మత్తైసు వార్త ఒకటవ అధ్యాయం అబ్రహాము కుమారుడుగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇసాకు యాకోపును గనెను యాకోబు యూదాను అతని అన్నదములను కనెను యూదా తామారునందు పెరెసును పెరెసు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమినాదాబును కనెను అమినాదాబు నయసోను కనెను నయసోను శల్మానును కనెను శల్మాను రాహాబునందు బోయేజును కనెను బోయేజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యశైని కనెను యశై రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సోలమను కనెను సోలమోను రెహబామును కనెను రెహబాము అబీయాను కనెను アビアアサノカネノアサ、ヨハシャパトノカネノヨハシャパトウ、ヨハラムノカネノヨハラム、ウジアノカネノウジア、ヨタムノカネノウヨタム、アハジノカネノウアハジュ、ヒジキアノカネノウ、ヒジキア、マネシェノカネノウ、マネシェアモノカネノウアモノ、ヨシアノカネノウ、ユドゥルゥ、バブルオノコココノポバリナ。 కాలములో యోషియా యకోన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యకోన్యా షయల్తీయేలను కనెను షయల్తీయేలు జిరుబ్బాబేబులను కనెను జిరుబ్బాబేబులు అబీహూదును కనెను అబీహూదు ఎల్యాకీమును కనెను ఎల్యాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలీహూదును కనెను ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియా భర్తయైన యోసేపును కనెను ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఏట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములు అన్నియు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనపోబడిన కాలం వరకు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకుని క్రీస్తు వరకు తరములు యేసుక్రీస్తు జనన విధి మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యూసెఫ్నుకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగానుండెను ఆమె భర్తయైన యూసేఫు నీతిమంతుడయిండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుండగా ఇదిగో ప్రభూదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యూసెఫ్ నీ భార్యయైన మరియను చేర్చుకున్నటకు భయపడకము ఆమె గర్భమును ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఎమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేఫ్ నిద్ర మేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను